సింహం చూద్దాము ఇవాళ. సింహ సింహ సూర్యాధిప సత్వి చతుష్పాత్ క్షత్రియో వని. క్షత్రే రాసింది ఇక్కడ తెలుగులో, నిజానికి అది క్షత్రియో వని. శీర్షోదయి బృహద్గాత్ర పాండు పూర్వే ద్యువీర్యవాన్. ఓకే, సింహ సూర్యాధిప సత్వి చతుష్పాత్ క్షత్రియో అవని శీర్షోదయి బృహద్గాత్రా పాండు పూర్వే ద్యువీర్యవాన్. ఓకే, సూర్యాధిప సూర్యుడు అధిపతిగా ఉన్నాడు, సింహరాశి ఇది. సత్వి కిందటి వారం చెప్పుకున్నట్టుగానే సత్వగుణము ప్రధానముగా కలిగినది. సత్వగుణ ప్రధానములో ఉన్నప్పుడు ఏంటి అంటే ఒక్క సింహానికి చిన్న క్రూరత్వం కూడా ఉంది కాబట్టి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి సింహానికి. ఏమంటారు, కర్కాటకానికి సింహానికి ఉన్న చిన్న తేడా ఏంటి అంటే కర్కాటకము స్త్రీ రాశి అవ్వడం చేతను సత్వగుణములో స్త్రీ రాశి అయి ఉంది కనుక ధైర్యము తక్కువగా ఉండడము అటువంటిది కనిపించవచ్చు. సింహంలో ధైర్యవంతుడు, క్రూరవంతుడు, తండ్రి లాంటి వాడు. ఓకే, తండ్రి చూడండి కొంత క్రూరంగా ఉంటాడు, తల్లి ప్రతిదానికి సరే అంటుంది, పిల్లలు ఇబ్బంది పడతారేమో ఎందుకు వద్దండము అని. ఓకే, సో ఆ రకమైన గుణము కలిగి ఉండడము. సాత్వికముగా ఉండడము అన్నప్పుడు నేను నిన్న చెప్పుకున్నట్టే, మనం లాస్ట్ వీక్ చెప్పుకున్నట్టే క్యాన్సర్లో కర్కాటకంలో ఎలా అయితే తెలుసుకున్నామో అదే రకంగా సత్వము వలన నేటి కాలములో ఉండే ఇబ్బందులు ఏంటి అంటే సత్వములో ఉన్నవాడు స్ట్రైట్ ఫార్వర్డ్గా చెయ్యాలి అనుకుంటాడు పని. ఓకే, ఏదైనా క్లిష్ట సమస్య వచ్చింది, ఏదో ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్న సంప్రదాయం ఉంది. అంటే అంటే ఏదైనా ఎవడైనా జిత్తులు మారి పని పని చేస్తే యువతల వాడు కూడా జిత్తులు మారి పని చేయగలిగినట్టు ఉండాలి. అంతేగాని స్ట్రైట్ అండ్ స్ట్రైట్గా వెళ్ళి వాడితో మోదితే ఏమవుతుంది, దెబ్బ గట్టిగా తగులుతుంది, తెలిసిపోతుంది వాడికి నువ్వు ప్లాటింగ్ చేస్తున్నావు, నువ్వు స్ట్రైట్గా అటాక్ చేస్తున్నావు అని. వెనకాల గోతులు తీసేవారికి వెనకాలే గోతులు తీయాలి, కానీ సింహం అలా చేయదు. ఓకే, సింహరాశి స్ట్రైట్ ఫార్వర్డ్గా తలబడుతుంది. సత్వగుణము కలిగిన వాడు ఎదురుగుండానే మాట అంటాడు. ఓకే, వెనకాలని మనిషి గురించి ఏమి తప్పుగా మాట్లాడడానికి ప్రయత్నం జనరల్గా చేయరు. ఓకే, సో దీనివల్ల మంచా ఇది చెడా అంటే రెండు ఉంటాయి కదా, ఇది తెలిసింది. ఎదురుగుండా చెప్పేవాడికి చాలా ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. చతుష్పాత్, ఎందుకంటే డిప్లొమాసీ మెయింటైన్ చేయలేకపోతున్నాడు. ఓకే, చతుష్పాత్. ఓకే, క్షత్రియో వని. క్షత్రియో అంటే క్షత్రియ గుణము కలిగినది, అంటే ప్రొటెక్షన్, తన యొక్క టెరిటరీని కాపాడుకుంటుంది సింహము. ఒకవేళ సింహము యొక్క ఇది నేషనల్ జియోగ్రఫీలోనే ఎక్కడైనా చూస్తే మీకు తెలుస్తుంది సింహాలు ఎలా బతుకుతున్నాయో. తాను తన కుటుంబము ఎక్కడైతే ఉంటారో అక్కడ మూత్రంతో మార్క్ చేసి పెడుతుంది, ఇంకెవరు వేరే సింహం ఎవరు లోపలికి రాకుండా. ఓకే, సో తన యొక్క అరీనాలోకి, తన యొక్క గోదాలోకి ఇంకెవరూ దిగి ఫైటింగ్ చేయకుండా చూసుకునే వ్యక్తి. తన యొక్క పనిని ఇతరులు ప్రశ్నిస్తే మాత్రము చాలా ప్రమాదం ఉంటుంది సింహంతో. ఓకే, సింహంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే క్షత్రియో వని. వని అంటే వానప్రస్థము తీసుకున్నవాడు లేదా బాగా ఆరింద ఆరిందతనము మీకు కనిపిస్తుంది సింహంలో. వని అంటే వానప్రస్థం తీసుకున్నవాడు అని ఒక అర్థము. క్షత్రియో అవని అన్న అర్థంలో కావాలి అనుకుంటే అర్త్లీ ఫీలింగ్ ఉంటుంది, కానీ ఇది కంప్లీట్ ఫైర్ సైన్, పూర్తి అగ్నితత్వ రాశి కనుక ఇందులో అర్త్లీ ఫీలింగ్ ఉంటుందని నేను అనుకోను. కానీ డబ్బులు అవి కూడా సాత్విక రాశుల్లో బాగా వస్తాయి. సింహము, తర్వాత ఈ క్యాన్సర్ ఇలాంటి రాసుల్లో డబ్బులకి ఏమీ ఇబ్బంది ఉండదు జనరల్గా. నవాంశ చెప్తున్నప్పుడు ఇంత ఇంతకు ముందు విన్న వాళ్ళకి కొద్దిగా తెలుసును. ఈ పైన నవాంశ స్టార్ట్ చేయబోతున్నాను, ఇది అయిపోతే రాసులు అయిపోతే మనం నవాంశ స్టార్ట్ చేస్తాము. సో అక్కడ అవని అన్న పదం అక్కడ పనికొస్తుంది. శీర్షోదయి, ఓకే, తలతో బయటికి వస్తుంది. శీర్షోదయి అంటే తలకాయ బాగా వాడగలిగిన వాడు, ఇంటెలిజెన్స్ కలిగిన వాడు. ఓకే, పృష్ఠోదయి అంటే పృష్ఠభాగం వెనక్కి వచ్చేది, అంటే జంతు బుద్ధి కలిగిన వాడు లేదా కాస్త తెలివి తక్కువగా ఉన్నవాడు. కానీ నిజానికి ఇవి మనిషి పుట్టుక లేకపోతే జంతువు పుట్టుక లేకపోతే ఆ టైంకి మరోటి పుట్టిందా ఏదో ఇన్సెక్ట్ పుట్టిందా అని తెలుసుకోవడానికి బహుపది అంటే ఇన్సెక్ట్, జంతువు చతుష్పాత్ అలాగ తీసుకుంటారు. శీర్షోదయి అన్నప్పుడు మనిషి పుడుతున్నాడు అని అర్థం, ఎందుకంటే మనిషే శిరస్సుతో పుడతాడు, మిగిలిన జంతువులన్నీ పృష్ఠంతో పుడతాయి. బృహద్గాత్రాహ పెద్ద పెద్ద శరీరము కలవాడు, లావుగా ఉన్నవాడు, లేదా జయంట్ స్ట్రక్చర్ అనమాట. స్ఫురద్రూపి అని అంటాం కదా తెలుగులో. బృహద్గాత్ర అంటే స్ఫురద్రూపి, పెద్ద బాడీ ఉన్నవాడు. పాండు తెల్లగా ఉన్నవాడు. ఓకే, శరీరవర్ణము తెల్లగా ఉన్నది. పూర్వే ఈస్టులో బలంగా ఉంటుంది సింహం. ఓకే, ద్యు వీర్యవాన్, ద్యు అంటే పగలు, వీర్యవాన్ అంటే పగలు బలముగా కలిగిన సైన్. ఇవి ఎక్కడ అన్ని చోట్ల ఉపయోగపడతాయి ప్రశ్నలోని. ఓకే, ప్రశ్న వేస్తున్నారు, ప్రశ్నలో కూడా ఇదే ఇదే శ్లోకాన్ని వాడుకోవచ్చు. పరాశర మహర్షి చాలా తెలివిగా రాశాడు, మొత్తం క్లుప్తంగా అంత ఇరికించేసి ఒక దాంట్లో పెట్టేశాడు. డి థర్టీకి డి వన్కి కూడా వాడచ్చు యాక్చువల్గా అయితే. డి వన్ వాడుతున్నప్పుడు కూడా ఇది వాడచ్చును, కానీ ఇది మనం ఎందుకు వాడట్లేదంటే మనం నక్షత్రాలు నేర్చుకున్నాం కాబట్టి, నక్షత్ర తత్వాలు చాలా బాగా అర్థం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఇంకా రాశి తత్వము డి వన్ చార్ట్లో వాడట్లేదు. ఇప్పుడు మిగిలిన నిజానికి పరాశర మహర్షి రాసిన విషయం అంతా నాకు అనిపించడము, చాలా మందికి అనిపించిన విషయము, నేను చెబుతున్న విషయము ఏంటి అంటే, ఎక్కువగా పరాశర మహర్షి వర్గ చక్రాల మీద పనిచేయండి అనే ఉద్దేశంలో ఉన్నాడు. అందుకే సప్తవర్గు, షోడశ వర్గు, దశవర్గు ఇలాగ వర్గులు ఇచ్చాడు ఆయన. ఓకే, కనుక ఆయన చెప్పిన విషయం అంతా కూడా వర్గచక్రాల్లో ఉంది అని నా ఉద్దేశం. అందుకే ఇవి నేను వర్గచక్రాల్లో మాత్రమే రాశితత్వాలను వాడుతున్నాను. డి వన్లో పూర్తిగా నక్షత్రాలని వాడుతున్నాను. ఓకే, ద్యువీర్యవాన్, ఇక్కడికి సింహరాశి అయ్యింది. మనం ఇప్పుడు రవిని చూద్దాం. ఓకే, మధు పింగళ దృక్ చతురస్రః శుచిర్ద్విజః పిత్త ప్రకృతి ధీమాన్ పూమాన్ అల్పకచో ద్విజః. ఓకే, మధు పింగళ దృక్, మధు అంటే హనీ, పింగళ అంటే ఎల్లో, ఎల్లోగా ఉండే హనీ కలర్లో అంటే తేనె రంగులో ఉండే కళ్ళు, దృక్ అంటే చూపు. ఓకే, తేనె రంగు చూపు అంటే కళ్ళు ఆ రంగులో ఉండొచ్చు అని అర్థం ఉన్నది. లేదా మధు పింగళ దృక్ అంటే మధ్యస్థంగా, అంత కోపంగానూ కాదు అంత శాంతంగానూ కాదు, తెల్లగా ఉంటే శాంతంగా ఉన్నట్టు కళ్ళు, ఎర్రగా ఉంటే కోపంగా ఉన్నట్టు. మధు పింగళ దృక్ అంటే అటు కోపంగానూ కాదు అటు శాంతంగానూ కాదు. అందుకే సూర్యుడిని క్రూరుడు అన్న దాంట్లో వేశారు. ఓకే, రెండు అర్థాలు వస్తాయి దీంట్లో నుంచి. చతురస్రహ స్క్వేరిష్ బాడీ ఉన్నవాడు. చతురస్రహ అంటే మనం కిందటి వారం చంద్రుడి గురించి తెలుసుకున్నాం, వృత్తంగా ఉన్నాడు అని, ఫుట్బాల్లో ఉన్నాడు మనిషి, లావుగా గుండ్రాయిలాగా ఉన్నాడు మనిషి. చతురస్రహ అంటే ఒడ్డుకి తగ్గ పొడుగు, పొడుగుకి తగ్గ ఒడ్డు. ఓకే, మరీ లావుగా లేడు, మరీ సన్నగా లేడు. ఓకే, ఇది ముఖ్యంగా రవి లగ్నంలో ఉన్న వారికి మీకు ఇది కనిపిస్తుంది. బాగా లగ్న డిగ్రీస్కి దగ్గరగా ఉన్నాడు, పొడుగ్గా ఉండడు, పొట్టిగా ఉండడు, లావుగా ఉండడు, సన్నంగా ఉండడు, కరెక్ట్గా ఉంటాడు మనిషి. ఓకే, చతురస్రహ. అందుకే లగ్నము దాని క్యారెక్టరిస్టిక్స్ మనం తీసుకునేటప్పుడు మనిషి ఎలా ఉన్నాడు అన్నదాన్ని ఎక్కువగా నవాంశ నుంచి కొంత త్రింశాంశ D30 నుంచి తీసుకోండి అని చెప్పడానికి కారణం అది. వీటిని మీరు నవాంశలోని త్రింశాంశలోని వాడుతున్నారు ఇప్పుడు. మధు పింగళ దృక్ చతురస్రహ శుచిర్ ద్విజ. శుచి, ఓకే, శుచిగా ఉండడం అంటే క్లీన్ హ్యాబిట్స్ కలిగి ఉండడం, జనరల్గా చెడు అలవాట్లకి దూరంగా ఉండడానికి ప్రయత్నము చేయడము. చెడు అలవాట్లు ఉన్నప్పుడు మాత్రము అది ఏదో పక్క వారికి చూపించుకోవడం కోసం చెడు అలవాటుగా ఉండడం. అంటే ఉదాహరణకి చూడండి, నేను ఇదిగో ఈ ఈ రకం స్కాచ్ విస్కీ తాగుతాను అని ఏదో పెద్ద బ్రాండ్ ఒక యాభై వేల రూపాయల బాటిల్ తీసుకొని వచ్చి ఎదురుగుండా పెట్టి డిస్ప్లేలో చూపిస్తున్నవాడు.
తాగుడు మాత్రం లేనివాడు. ఓకే, ఏది చేసినా డిస్ప్లే కోసం చేసేవాడు. నేను ఇంతటి ఇంతటి డబ్బు గలవాడిని, ఇంతటి శక్తిమంతుడిని, లేకపోతే ఇంతటి రాజ్యాన్ని చూస్తున్న వాడిని అని చెప్పుకోవడం కోసం చేసేవాడు. ఇదేం తప్పేం కాదు. ఓకే, అంటే ఇదేదో వెంటనే ఫ్లాంటింగ్, ఇదంతా ఊరికే ఆర్భాటము, తప్పు అయిన వాడు, ఆ ఉద్దేశాల్లో తీసుకోకండి. నైజం అది కాదు. నిజానికి రవి నైజం ఏమిటి అంటే, నేను చీప్ వ్యక్తిని కాను. ఓకే, చీప్ పనులు చేయను, నేను రాజసముతో ఉన్నవాడిని, అందరికంటా పైన ఉండడానికి ప్రయత్నం చేస్తాను. నాకు ఈ అర్ధ రూపాయలు పావలాలు వద్దు, వాటికి నేను ఆశపడను, మీరే తీసుకోండి. అర్ధ రూపాయి వచ్చింది అనుకోండి, ఏదో ఐదుగురు కలిసి పని చేస్తున్నారు ఒక పని మీద, అంతా కలిపి అర్ధ రూపాయి వచ్చింది అనుకోండి, అసలు వీడు తీసుకోడు. ఈ రవి బాగా బలంగా ఉన్నవాడు, లగ్నానికి బాగా దగ్గరగా ఉన్నవాడు ఏమంటాడంటే, ఇవాళ ఐదు రూపాయలు వచ్చిందిగా, మీరందరూ మీ నలుగురు రూపాయి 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 తీసేసుకోండి, లేకపోతే పదిహేను పైసలు మీరు తీసేసుకోండి, నాకు అక్కర్లే, నాకు ఇవ్వద్దు, మీరు ఉంచుకోండి అంటాడు. అదేంట్రా అంటే, లేదు మనకు ఐదు లక్షలు ఎప్పుడు వస్తుందో అప్పుడు నాకు రెండు లక్షలు ఇవ్వండి, మిగిలిన మీ ముగ్గురు మూడు లక్షలు పంచుకోండి అంటాడు. లేకపోతే నాలుగు లక్షలు మీరు తీసుకున్నాక నాకు అప్పుడు లక్ష ఇవ్వండి అంటాడు. ఓకే, ఇది రవికి ఉన్న క్యారెక్టరిస్టిక్. శుచిర్ ద్విజహ, శుచిగా ఉండేవాడు. రెండోది ఓసిడి ఉన్నవాడు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఊరికి వెళ్ళాం అనుకుందాం, బాగా రవి లగ్నానికి దగ్గరగా ఉన్నాడు, చాలా దగ్గరగా ఉన్నాడు, డిగ్రీస్ ఎగ్జాక్ట్ సేమ్ డిగ్రీస్ మీద ఉన్నాడు, అలాంటి వాడిని తీసుకోండి. అరే ఇదేం రూము, ఈ రూమ్ చాలా కష్టం, ఇక్కడ ఉండలేము, కష్టం అయిపోతుంది ఇక్కడ రూమ్లో ఉండాలంటే. ఓకే, ఇది మీకు ఒకటే సింహములోని గ్ర లగ్నాధిపతి ఉన్నవాడు కానీ, లేదా రవి లగ్నానికి బాగా దగ్గరగా ఉన్నవాడు కానీ, ఈ రెండు చోట్ల మీకు ఈ విషయం కనిపిస్తుంది. అతి శుచి, ఓవర్ క్లీన్లీనెస్ ఎక్స్పెక్ట్ చేయడం, దాన్ని ఈ మధ్యన ఓసిడి అంటున్నారు. ఓసిడి ఉన్నవాడు అని అర్థం చేసుకోవచ్చు. అంటే మామూలుగా ఉండే వాళ్ళకి ఏంటిది మరి over clean over clean expect చేస్తున్నాడు. ఓకే, అతిగా క్లీన్లీనెస్ ఎక్స్పెక్ట్ చేయడం. పిత్త ప్రకృతి, ఇది అందరికీ తెలిసిందే. పిత్త ప్రకృతి ఉన్నవాడు, శరీరంలో గ్యాస్ బిల్డ్ అవుతున్నవాడు, లేదా డైజెషన్ ఇష్యూస్ ఉన్నవాడు. ఓకే, పూమాన్ అంటే పేరు పేరు ప్రతిష్టల కోసం పాకులాడేవాడు, అవి ఉన్నవాడు. ఓకే, అల్పకచు, నెత్తి మీద జుత్తు తక్కువ ఉంచుకున్నవాడు, అల్పకచో ద్విజ. సో ఇప్పుడు లగ్నములో రవి ఉన్నాడు, నవాంశ లగ్నంలో లేక డి డి థర్టీలో ఉన్నాడు, మీకేం కనిపిస్తుంది? నెత్తి మీద జుట్టు తక్కువ ఉన్నది అంటే ఒకటే పట్టబుర్ర ఉండొచ్చు, లేకపోతే చిన్న జుట్టు పెట్టుకోవడానికి ఇష్టపడచ్చు, లేకపోతే పెద్ద నుదురు, నిజానికి విశాలంగా నుదురు, పెద్ద నుదురు కలిగిన వాడు కూడా మీకు లగ్న రవితో కనిపిస్తాడు నవాంశలో కానీ డి థర్టీలో కానీ. ఎంత దగ్గరగా ఉంటే అంత ఈజీగా మీకు డి థర్టీలో అది కనిపిస్తుంది. సరే,